NTR Prashanth Neel movie Dragon shooting శరవేగంగా జరుగుతోంది. ఈ మూవీ కోసం తారక్ సన్నబడగా న్యూ లుక్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు good news. Star director Prashanth Neel కాంబోలో రాబోతున్న అవైటెడ్ బిగ్గెస్ట్ పీరియాడికల్ డ్రామా మూవీలో తారక్ రెండు షేడ్స్లో నటిస్తున్నాడు. మరియు ఆ రెండు షేడ్లలో తారక్ యాక్షన్ ఇరగదీస్తున్నాడని ఫిలిం నగర్లో టాక్. దీంతో ఫ్యాన్స్ ఫుల్ పండగ చేసుకుంటున్నారు. సుదీర్ఘ విరామం తర్వాత ఎన్టీఆర్ నీల్ డ్రాగన్ మూవీ కొత్త షెడ్యూల్ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ప్రారంభమైంది. తారక్తో పాటు కీలక యాక్టర్స్ పైన యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కిస్తున్నారు. దాదాపుగా 3 వారాల ఈ షెడ్యూల్ కంటిన్యూ కానున్నట్లు మూవీ టీం వెల్లడించింది. స్వయంగా ఎన్టీఆర్ఏ బాడీ డూప్ లేకుండా స్టంట్స్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ మూవీలో రెండు డిఫరెంట్ లుక్లో ఎన్టీఆర్ కనువిందు చేయనున్నారు. ఇప్పటికే మూవీ కోసం బాగా సన్నబడ్డారు. ఇటీవలే ఆయన న్యూ లుక్ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇటీవలే ఓ యాడ్ షూట్లో ఎన్టీఆర్ తీవ్రంగా గాయపడ్డగా విశ్రాంతి తీసుకున్నారు. దీంతో డ్రాగన్ మూవీ షూటింగ్ బ్రేక్ పడింది. ఈ క్రమంలో పలు రూమర్స్ హల్చల్ చేయగా వాటికి చిత్ర నిర్మాణ సంస్థ ఒక్క ట్వీట్తో చెక్ పెట్టింది. తాజాగా మళ్లీ చిత్రీకరణ స్టార్ట్ అయింది. ఈ మూవీ షూటింగ్లో ఎన్టీఆర్ యాక్టింగ్ చూసి సెట్లో ఉన్న అందరూ నోళ్ళెళ్ళబెట్టారట. అందుకే అంటారేమో మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ఎన్టీఆర్ని అని యూనిట్ అందరూ అనుకుంటున్నారట. రెండు రోల్స్లో ఎన్టీఆర్ ఇంటెన్సిటీని చూసి ప్రశాంత్ నీల్కే పిచ్చెక్కుతోందట. ఈ చిత్ర సినిమాటోగ్రఫర్ భువనా గౌడ అరబ్ దేశమైన జోర్దాన్లోని అమన్ ప్రాంతానికి సంబంధించిన విజువల్స్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. దీనిని బట్టి చూస్తుంటే సినిమాలోని కీలక సన్నివేశాల కోసం లొకేషన్లను ఫైనల్ చేసే పనిలో మూవీ టీం ఉన్నట్లు తెలుస్తోంది. ఆ లొకేషన్స్ విజువల్స్ చూసిన అభిమానులు అదిరిపోయాయంటూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ సినిమా కథ నిడివి ఎక్కువగా రావడంతో దీనికి సంబంధించి రెండు భాగాలుగా విడుదల చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. దానికి అనుగుణంగానే రెండు పార్ట్లకు సంబంధించిన షూటింగ్ను ఒకేసారి పూర్తి చేసేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. ఈ చిత్రానికి కేవలం పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా ఇక ఇంటర్నేషనల్ సినిమాగా మేకర్స్ తీర్చిదిద్దుతున్నారట. దీంతో అభిమానుల్లో అంచనాలు రెట్టింపయ్యాయి. ఈ క్రేజీ ప్రాజెక్ట్ను మైత్రి మూవీ మేకర్స్, NTR arts సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ప్రశాంత్ నీల్ ఆస్థాన సంగీత దర్శకుడు RaviBasrur మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో రుక్మిణి వసంత్తో పాటు మరో ఇద్దరు హీరోయిన్లు కూడా నటించనున్నట్లు సమాచారం.
ఇక వచ్చే ఏడాది ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని నిర్మాతలు భావిస్తున్నారట. NTR Prashanth Neel combo box office వద్ద ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. సినిమా కోసం ప్రాణం పెట్టడం అంటే ఇదేనేమో. పాత్ర నచ్చితే దానికోసం స్టార్ హీరోలు ఎంతటి రిస్క్ తీసుకోవడానికైనా వెనకాడరు. కొన్నిసార్లు తెరపైన మనం చూసే అద్భుతాల వెనుక హీరోల కష్టం, వారు చేసే రిస్క్ మామూలుగా ఉండదు. ఇప్పుడు మన టాలీవుడ్ యంగ్ టైగర్ కూడా అదే బాటలో నడుస్తున్నారు. ఒక భారీ యాక్షన్ షెడ్యూల్ కోసం ఆయన తీసుకున్న ఒక సాహసోపేతమైన నిర్ణయం చూసి ఇండస్ట్రీ వర్గాలే షాక్ అవుతున్నాయి. సినిమాలో భారీ యాక్షన్ సీక్వెన్స్, చేజింగ్ సీన్స్ ఉంటే బాడీ డూప్స్ని వాడడం కామన్. హీరోలకు చిన్న గాయమైన షూటింగ్ మొత్తం ఆగిపోతుంది కాబట్టి రిస్క్ ఎందుకులే అని దర్శక నిర్మాతలు కూడా సేఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు వరల్డ్ వైడ్ సినిమా ట్రెండ్ మారిపోయింది. ఆడియన్స్కు రియాలిటీని చూపించాలనే తపన మన హీరోల్లో పెరిగిపోయింది. సరిగ్గా ఈ పాయింట్ మీదే మన హీరో ఇప్పుడు ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నాడు. అసలు విషయం ఏంటంటే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న డ్రాగన్ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇందులో ఉండే యాక్షన్ సీన్స్ ఎన్టీఆర్ గత చిత్రాల కంటే చాలా భిన్నంగా ప్రమాదకరంగా ఉంటాయట. అయితే ఈ ఫైట్స్ కోసం ఎలాంటి బాడీ డూప్ను వాడకూడదని ఎన్టీఆర్ గట్టిగా డిసైడ్ అయ్యారట. హాలీవుడ్ స్టార్ టామ్ క్రూజ్ లాగా ప్రతి స్టంట్ను స్వయంగా తానే చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇవి ఎన్టీఆర్ కెరీర్లోనే మోస్ట్ డేంజరస్ స్టంట్స్ అని, చాలా రాకింగ్గా ఉంటాయని బాలీవుడ్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇక మరో ఆందోళన కలిగించే విషయం ఏంటంటే తాను చేయబోయే స్టంట్స్ ఎంత ప్రమాదకరమైనవో ఎన్టీఆర్ తన కుటుంబ సభ్యులకు కూడా చెప్పలేదట. ఇంట్లో వాళ్ళు అనవసరంగా టెన్షన్ పడతారని, వారిని కంగారు పెట్టడం ఇష్టం లేక ఈ నిజాన్ని దాచారని టాక్ వినిపిస్తోంది. కేవలం సినిమా అవుట్పుట్ బెస్ట్గా రావాలనే ఉద్దేశంతోనే ఎన్టీఆర్ ఈ రేంజ్ రిస్క్ తీసుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ డిజైన్ చేసిన ఈ యాక్షన్ ఎపిసోడ్ సినిమాకే హైలైట్ కానున్నాయి. ఈ మూవీలో ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తుండగా RaviBasrur మ్యూజిక్ అందిస్తున్నారు. ఈ మూవీలో ఒక స్పెషల్ రోల్ డిజైన్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ రోల్ కోసం బాలీవుడ్ హీరోయిన్ కాజోల్ను అప్రోచ్ అవుతున్నారని టాక్ వినిపిస్తోంది. వచ్చే ఏడాది జూన్ 25న వరల్డ్ వైడ్గా ఈ మూవీ రిలీజ్ కానుంది.